ఇది మీ ఇంట్లో ఉంటే సమస్యలు పోతాయి, దరిద్రం దూరమైపోతుంది. జ్యోతిష్య శాస్త్రంలో వేణువు లేదా మురళికి చాలా ప్రాముఖ్యత ఉంది. దీని ప్రకారం మీకు ఎల్లప్పుడూ డబ్బు కొరత ఉంటే మీరు తప్పనిసరిగా మీ ఇంట్లో ఒక చిన్న వెండి వేణువును ఉంచాలి. శ్రీకృష్ణుడికి ప్రీతికరమైనదిగా భావించే వేణువుకు సంబంధించిన ఈ పరిహారం చేయడం వల్ల మీకు అద్భుత ప్రయోజనాలు మరియు సంపదలు లభిస్తాయని నమ్ముతారు. ఆర్థిక సమస్యలను దూరం చేయడమే కాకుండా ఇంట్లోని వాస్తు దోషాలను తొలగించడంలో కూడా వేణువు అద్భుత ప్రయోజనాలను ఇస్తుందంట. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఎవరైనా దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతుంటే అతని గది తలుపు వద్ద లేదా అతని మంచం దగ్గర వేణువును ఉంచండి. ఈ పరిహారంతో అతను పూర్తిగా కోలుకుంటాడని చెబుతున్నారు. వాస్తు ప్రకారం భార్యాభర్తల మధ్య తరచూ అభిప్రాయభేదాలు వచ్చినా, ఇంట్లో గొడవలు వచ్చినా వాటిని తొలగించేందుకు ఒకే రంగులో ఉండే రెండు వేణువులను ఇంటి హాలులో లేదా ఏదైనా పెద్ద గదిలో ఉంచడం చాలా శ్రేయస్కరం. దీని కారణంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుందంట. వాస్తు ప్రకారం వేణువుకు సంబంధించిన శుభ ఫలితాలను పొందడానికి దానిని ఎల్లప్పుడూ మీ ఇంట్లో ఉంచాలి. దానిని మీరు దానిని మళ్లీ మళ్లీ చూడటం వల్ల సానుకూల ఆలోచనలు వస్తాయి. అంతేకాదు, దీని కారణంగా మీరు అనుకున్న లక్ష్యాలను కూడా సాధించగలుగుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.